పొద్దుగా సంది అమ్మ ఈ బాలెంబడి ఆవులెంబడి తిరిగి తిరిగి అవ్వ ఏందో ఏమో పాపా. ఇది కాదు కానీ ఈ అమ్మ దీన్ని ఇలా కట్టేసి ఆ పిల్లాడు ఏం చేస్తుండో చూద్దాంపా. ఈ పిల్లాని దగ్గర పోయి ఇది కాదు కానీ ఈ అవ్వ మనం ఎంతవరకు అయితే అంతవరకు అయితే అవ్వ ఈ పిల్లాడు. ఓ వెంకటేశు, ఓ పిల్లగా, ఓ వెంకటేశు,
ఓయ్ బాబా,
అందరు దావతులు ఏమైనా దావతులు చేసుకుంటారు పా.
ఏం కావాలనో చెప్పు బాబా, ఏం కావాలనో చెప్పు. దావత్ దావత్ అంటున్నావు, మందే కదా నీకు కావాల్సింది.
బాయ్ అవ్వ ఓ హాఫ్ మంది ఇప్పుదు పా.
పా
పోయి మంచిగా హాఫ్ తీసుకొని రేంజ్లో పోవాలంతే.
సరే పా. బాబా మరి ఏం తీసుకుంటావు? ఏం కదా ఇది బాగానే పడుతుంది.
ఒక ఐకాన్ తీసుకో.
సరే తీసుకో.
Knowledge is divine.
ఆహా.
అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
మ్మ్.
నాకు అర్థం కాలేదు సార్.
ఏ దావత్ దావత్ అంటుంటే మంద అయితే వచ్చేసింది.
మళ్ళా మళ్ళా
మరి స్టఫ్ కావద్దా? మరి ఏం తీసుకొస్తావు?
స్టఫ్ స్టఫ్ కావాలి కదా,
స్టఫ్ ఏం చేస్తావు చెప్పు. అరే పిల్లగా అడంగా కోడిపోతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరే పిల్లగా అడంగా కోడిపోతుంది. పోయి పట్టుకో, నడు చల్ నడు, పట్టు ఉరుకు ఇంకా చల్ నడు.
పాతాం పడదాం పా. ఏంద్రా బాబా ఇలా వాడి ఉరుకుతున్నావు అక్కడ? దాన్ని పట్టుకుని వస్తా, ఈరోజు దావా చేసుకుందాం. సరే సరే పట్టి తీసుకురా, ఇవాళ దావత్ లేపుదాం. అది కోడి తప్పించుకుందేరా నా అమ్మ, నేను కన్నేస్తే కోడి తప్పించుకోవడమా? ఇది కాదు. కోడి దొరికింది, కోడి దొరికింది.
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమా.
అందగా చాలు విద్య నేను పాతం పట్టి.
మనోడు మొత్తానికైతే సాధించేసిండా, మనోడు మొత్తానికైతే సాధించేసిండా.
కోయ్ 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 ఐజ.
నువ్వు ఎంతవరకు ఉంటే అంతవరకు మాట్లాడు.
కాదు, ఏం చేస్తావు?
నువ్వు ఎంతవరకు ఉంటే అంతవరకు మాట్లాడు.
రెండేళ్ళు చాలు.
శివ నీళ్ళు పోసేసి
సరే వస్తున్నా,
బాబా మసాలాలు గిట్లా ఊర్లకి తీసుకొని రాపు.
మసాలాలు తీసుకొద్దునా?
తొందర.
పోయి మసాలాలు తీసుకుని వస్తా.
కాదు కడుగుతుర్రు చేస్తుర్రు పట్టిర్రు కానీ వండేదేవారు. శివ నువ్వు మంచిగా యాడ్ చేసినావు, మనోడిని మసాలాలు పంపించిన కదా, వాడు వచ్చిన తర్వాత వానితోటి వండిద్దాం.
అవును సరే.
ఓకేనా? కానీ తప్ప.
ఏయ్ మసాలాలు తీసుకొచ్చిన దా.
ఏ బాబా దా, మసాలాలు తెచ్చినావు కదా, ఇంగో దీని పని కూడా కానిచ్చేసేయి నువ్వు.
తెచ్చిన. ఏంది ఏం కానీ
దింది ఏ వంట కానీ, దింది ఏ వంట కానీ
నా ఈ మొత్తం తెలియదు, వాని చెప్పుకోపో, వాని చెప్పుకో.
చేయాల్సింది నువ్వు. ఏ లేదు లేదు అంటే చెప్పు.
ఏంటంటే బాబా చేయడంట, నువ్వే కొత్త రకంగా మంచి టేస్ట్గా ఏది చేస్తావో చేసి మాకు మంచి తినిపి.
ఇప్పుడు మనం కామన్గా అందరం కర్రీ లేకపోతే ఫ్రైను తింటున్నాం కదా, అది కాకుండా కొత్త రకంగా ఈ వంట ఎట్లా తయారు చేద్దాం అనేది.
అవును.
వద్దురా.
అరే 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 అరే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ముందుకు వస్తాం.